హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. ఈరోజు ఎవరికి నచ్చనిది, ఎవరికి ఇష్టం ఉండదు చాలా వరకు, కానీ నేను చూపించే ప్రాసెస్లో ఈ రెసిపీ చేయండి, అందరూ లొట్టలేసుకుంటూ తింటారు. ఏంటిదనుకుంటున్నారా? గోధుమ రవ్వ సేమియా ఉప్మా. అబ్బో ఉప్మానా అనకండి, పదండి ప్రాసెస్ చూపిస్తా, మీరే చూసి సూపర్గా తింటారు. ఒక పాన్ పెట్టేసుకొని 2 table spoon oil, 2 table spoons must and షుడ్గా వేసుకోవాలా గీ. అవి వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ వేరుశనగ గుళ్ళు వేసేసి లో ఫ్లేమ్లోనే ఇవి మంచిగా క్రంచీగా ఫ్రై అయ్యేటట్లు, లోపల వరకు ఫ్రై అయ్యేటట్లు ఫ్రై చేయండి. అలా ఫ్రై అవుతున్నప్పుడు 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు కూడా వేయండి, లేకపోతే ఉప్మా చేయటం మానేయండి. అంతేనండి, జీడిపప్పు నెయ్యి వేస్తేనే ఉప్మాకి మంచి టేస్ట్ వచ్చి లొట్టలేసి తింటారు. అవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఒక మీడియం సైజు ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి పెద్దగా కట్ చేయండి, లేదా చిన్నగా కట్ చేయండి. చిన్న చిన్నవి కట్ చేస్తే పిల్లలు తినరు, అందుకని కొంచెం పెద్దగానే కట్ చేసుకుంటే పిల్లలకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు అల్లము తురుగు, అల్లం తురుము, ఆ అల్లం తురుమును కూడా ఆయిల్లో వేసేసి ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యేటట్లు ఫ్రై చేసుకొని ఆయిల్ కొంచెం పైకి సపరేట్ అయ్యేటట్లు చేసుకున్న తర్వాత ఒక 2 రెబ్బల కరివేపాకు లేదా కొంచెం కరివేపాకు మీ టేస్ట్కి తగినట్ల వేసుకొని మంచి స్మెల్ వచ్చే వరకు కరివేపాకుని నూనెలో ఫ్రై చేయండి. చూస్తుంటేనే చూడండి తాలింపు ఎంత బాగుందో. ఇలా ఉంటే ఎవరికి నచ్చదు చెప్పండి. ఉప్మా అంటే ఖచ్చితంగా ఇష్టపడతారండి ఇలా చేసి పెడితే. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఈ గ్లాస్తో నేను ఒక గ్లాసు సేమియా తీసుకున్నాను. ఇదే గ్లాస్తో ఒక గ్లాసు గోధుమ రవ్వ చాలు. ఈ గ్లాస్ గోధుమ రవ్వ గ్లాస్ సేమియా అనేది ముగ్గురికి మంచిగా తినే వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుంది. మా ఫ్యామిలీకి నేనైతే ఇలానే చేశాను, మా ముగ్గురికి కరెక్ట్గా సరిపోయింది. ఈ గోధుమ రవ్వ సేమియాని ఆయిల్లో కలర్ వచ్చే వరకు, కొంచెం సేమియా వేగుతుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది కదా, ఆ ఫ్లేవర్ వచ్చే వరకు, ఆ స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు వదిలేసేసి ఫ్రై చేయండి. ఫ్రై చేయటం వల్ల టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. ఈ మామూలుగా వాటర్ కాగా పెట్టేసి తర్వాత ఇవన్నీ వేస్తే చప్పబడిపోయి ముద్దయిపోతాయి. అలా కాకుండా ఇలా హీట్ చేసి ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేస్తే ఇవి ఆయిల్లో ఫ్రై అయిపోయి మంచి టేస్ట్ వచ్చిద్ది అన్నమాట. అందుకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసి లోపు మీ రైట్ సైడ్ ఒక బటన్ ఉంది చూడండి, సబ్స్క్రైబ్ అని. అది సబ్స్క్రైబ్ చేశారో లేదో ఒక్కసారి చూడరా. చూసి సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను.
చేసేసారా సబ్స్క్రైబ్? ఇప్పుడు ఈ 2 గ్లాసుల సేమియాకి గోధుమ రవ్వకి 3 గ్లాసుల పైపింగ్ హాట్గా వాటర్ని హీట్ చేసుకుని ఆ వాటర్ని ఈ మా తాలింపులో వేయాలి. తాలింపులో పోసేసి ఈ గోధుమ రవ్వ సేమియాల్లో ఒకసారి కలుపుకొని ఒక్క 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టే ముందే ఇక్కడ మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ నేను హాఫ్ టేబుల్ స్పూనా టేబుల్ స్పూన్ అని చెప్పను, కానీ మీ టేస్ట్కి తగినట్లు. నాకైతే 2 గ్లాసులకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది మా టేస్ట్కి తగినట్లు. మీ టేస్ట్కి తగినట్టు మీరు సాల్ట్ వేసుకోండి. వేసేసుకొని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టేసేయండి. జస్ట్ 5 నిమిషాలు చాలు. 5 నిమిషాలు సిమ్లో పెట్టేసి తీసిన తర్వాత చూడండి, ఇలాగా కొంచెం ఇంకా వాటరీగానే ఉంటుంది, కొంత వాటర్ అనేది మగ్గిపోతుంది. అలా ఉన్నప్పుడు ఒకసారి మూత తీసుకొని జస్ట్ ఒక్కసారి తిప్పేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుంటేనే చక్కగా మగ్గిద్ది. మూత పెట్టకుండా సిమ్లో పెట్టేసి ఇలా కలిపేసి వదిలేస్తే పై పైనే అయిపోయింది తప్ప లోపల కంట ఉడకదు. అప్పుడు పొడిగానే వచ్చింది కానీ లోపల కంట ఉడకకుండా కూల్ అయిపోయేసరికి గట్టిగా అయిపోతుంది అనమాట రవ్వ. అలా అవ్వకుండా ఉండాలంటే మూత పెడితే చక్కగా మగ్గిపోయి పొడి పొడిలాడుతూ వస్తుంది. చూడండి, ఇలా ఇప్పుడు నేను కలుపుతున్నాను, ఎంత పొడి పొడిలాడుతూ ఉంటుందో, ముద్ద అవ్వలేదు ఎక్కడ. మీకు ఎలా కనిపిస్తుందేమో కానీ ఎంత చక్కగా చూడండి, ఇప్పుడు చూపిస్తాను. కలిపే కొందికి వాటర్తనం పోయి చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. అంతేనండి, చూస్తున్నారా? ఇంకేం లేదు ప్రాసెస్. తీసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవటమే. చూడండి ఎంత బాగుందో, ఎంత పొడి పొడిలాడుతూ వస్తుందో. ఇలా పెట్టండి. నెయ్యి వేస్తే ఉప్మాకి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందండి. నెయ్యి, జీడిపప్పు మస్ట్ అండ్ షుడ్గా ఉప్మాలో వేసి పిల్లలకైనా పెట్టండి. చక్కగా మిమ్మల్ని విసిగించకుండా ఎంజాయ్ చేస్తూ వాళ్ళు తింటారన్నమాట. ఇలా మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. మీకు కనుక నేను చేసిన ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి వాటి కోసం చూస్తూనే ఉండండి నా channel. Thank you for watching.